Hi viewers, Mohan Babu Manchu family అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మోహన్ బాబు, తర్వాత మంచు లక్ష్మి, మంచు విష్ణు, అండ్ వాళ్ళకి యాడ్ అయిపోయాడు ఈ మధ్య మనోజ్ కూడా. ఈ మంచు ఫ్యామిలీలో ఒకళ్ళ మించి ఒకళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అవి అసలు ప్రగల్భాల నిజాలు కూడా మనకు అర్థం కాదు. మనుషులే మంచులనే టాక్ బయట నడుస్తూ ఉండేది, మళ్ళీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఫీలింగ్ నడుస్తూ ఉండేది బయట. సో ఇవన్నీ మనకు వదిలే. కానీ ఇప్పుడు నాకు వీడియో ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను చాలా పాజిటివ్గా అనుకుంటూ ఉన్నాను భక్త Kannappa అనే మూవీకి సంబంధించి. ఈరోజు మోహన్ బాబు ఇచ్చినటువంటి ఆ ఎలివేషన్ ఏదైతే ఉందో నాకు సన్ ఆఫ్ ఇండియా గుర్తొచ్చేసారు. సన్ ఆఫ్ ఇండియా కూడా ఏమన్నారు, అసలు అసలు ఆ గ్రాఫిక్స్ ఏంటి, ఆ సెట్టింగ్లు ఏంటి, అబ్బబ్బా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మేము తీసాం, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సినిమా అది ఇది అన్నారు. వామ్మో, డిజాస్టర్ బాప్ అది అంతే. ఇప్పుడు భక్త Kannappa సినిమాకి సంబంధించి ఇందులో నటిస్తున్న వాళ్ళు మోహన్ బాబు, మంచు విష్ణు, మన ప్రభాసు, నయనతార, మోహన్ లాల్, ఆ కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, ఇలా చెప్పుకుంటూ పోతే అబ్బా హెమ హెమీలే ఉన్నారు. మన సౌత్ నుంచి, బాలీవుడ్ నుంచి ఈవెన్ డైరెక్ట్ చేస్తున్న అతను కూడా ముఖేష్ కుమారా, ముఖేష్ కుమార్ సిన్హానా, ముఖేష్ కుమార్ సింగ్ వాళ్ళు, అతను కూడా బాలీవుడ్ అతనే. సో ఇలా చెప్పుకుంటూ పోతే సినిమా బడ్జెట్ కూడా వంద కోట్ల పైనే. ఆ సినిమా సెట్ అంతా కూడా ఇప్పుడు Newzealandలోనే అడవుల్లోనే ఫారెస్ట్లో మొత్తం సెట్. ఆరు వందల మందితో తొమ్మిది రోజుల పాటు నిర్విఘ్నంగా షూటింగ్ జరిగిందట. అద్భుతం, అసలు మహాద్భుతం. ఆ పరమేశ్వరుని దయ, షిరిడి సాయినాథుని దయ, చాలా బాగా షూటింగ్ జరిగింది. త్వరలో ఇండియా వచ్చేస్తున్నాం, ఆల్మోస్ట్ షూటింగ్ కంప్లీట్ అయినట్టే. ఇంకా బ్యాలెన్స్ పార్ట్ ఏది ఉంటే అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తాం. రెండు వేల ఇరవై నాలుగులో సినిమా రిలీజ్ చేయబోతున్నాం. అద్భుతమైన సినిమా మీరు చూడబోతున్నారని చెప్పేసి మన మోహన్ బాబు గారు చెప్తున్న విధానం ఏదైతే ఉందో నాకు చాలా గొప్పగా అనిపిస్తూ ఉంది, నో డౌట్. కానీ వీళ్ళు రీసెంట్గా వచ్చినట్టు కొన్ని సినిమాలకు సంబంధించి వాళ్ళు ముందు కూడా ఇలాగే చెప్పి తీరా సినిమా రిలీజ్ అయిన తర్వాత వేరేలా కూడా నాకు భయం వేసింది. బట్ ఇప్పుడు ఈ సినిమా అలా కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నిజంగా హార్ట్ఫుల్ చెప్తుంది ఈ మాట, ఎటకరం కూడా కాదు, హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఎందుకంటే మన భక్త Kannappa అంటే ఒక భక్తుడి మీద తీస్తున్నట్టు సినిమా అవటం, భారీ తారాగణం అవటం, అండ్ అన్నింటికి మించి నిజంగా ఏమాటకుండా మంచు మోహన్ బాబు యాక్టర్ అంటే భలే ఇష్టం. సో ఇటువంటి మంచి యాక్టర్కి సరైన హిట్ పడి చాలా రోజులైంది కాబట్టి ఈ సినిమా గ్యారంటీగా బాగా కోరుకుంటూ ఉన్నా. బట్ వాళ్ళు చెప్తున్న విధానం ఏదైతే ఉందో గతంలో డిజాస్టర్ అండ్ సినిమాల సంబంధించి చెప్తున్నవి ఏవైతున్నాయో అక్కడ సింక్ అవుతూ ఉంది. మేబీ ఇంక వాళ్ళ మాటలే అంత అనుకుందాం, సినిమా అయితే బ్రహ్మాండంగా ఉండేదే నేత అనుకుంటూ ఉన్నా. భక్త Kannappa Newzealandలో షూటింగ్ బ్రహ్మాండంగా కంప్లీట్ అయిందట. ఈవెన్ టెక్నీషియన్స్ కూడా థాయిలాండ్ వాళ్ళు, Newzealandలో ఉన్న వాళ్ళు అండ్ హాలీవుడ్ ఎక్స్పర్ట్స్ని వాళ్ళు కూడా పిలిపించారట. సినిమా చాలా గ్రాండ్గానే తీస్తున్నారు. నాకు డైరెక్టర్ మీద నమ్మకం ఉంది, అందులో నటిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా సినిమా అయితే బ్రహ్మాండంగా ఉంటుంది నమ్మకం అయితే నాకు ఉంది. బట్ ఈలోపు వీళ్ళు చెప్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఎగ్జాగరేట్ వేలో చెప్తారా లేదన్నప్పుడు బేసికల్గా ఇలా చెప్తారా తెలియదు, కానీ హైప్ అయితే ఓ రేంజ్లో ఇస్తా ఉన్నారు మన మంచు ఫ్యామిలీ నుంచి.